Hello hi friends, welcome to our channel Deva Properties. ఇప్పుడు మనము ORR 100 feet service రోడ్కి ఫస్ట్ బిట్టు 1600 గజాల ఓపెన్ ప్లాట్ అయితే సేల్కు తీసుకొచ్చాము. కమర్షియల్ బిట్టు. లొకేషన్ చూసుకుంటే Koheda Village, Abdullapurmet Mandal, Ranga Reddy District వస్తుంది. Crystal clear title, crystal clear property, crystal clear డాక్యుమెంట్లు ఉన్నాయి. మనకు వెస్ట్ సైడు సర్వీస్ రోడ్ వస్తుందన్నమాట. సర్వీస్ రోడ్ ఫేసింగ్ వచ్చేసి వెస్ట్ ఫేసింగ్ అవుతుంది. మనకు వెస్ట్ సైడ్లో వచ్చేసి 100 ఫీట్ రోడ్ ఉంటుంది. ఈస్ట్ సైడ్లో 25 ఫీట్ల రోడ్డు, నార్త్ సైడ్లో 25 ఫీట్ల రోడ్డు, సౌత్ సైడ్లో కూడా 25 ఫీట్ల రోడ్ ఉంది. కంప్లీట్గా ఈ ప్రాపర్టీకి నాలుగు వైపులా రోడ్లు ఉన్నాయి. ఈస్ట్, నార్త్, సౌత్ వచ్చేసి 25 ఫీట్ల రోడ్లు. ఓన్లీ వెస్ట్ ఫేసింగ్ వచ్చేసి 100 ఫీట్ రోడ్ అయితే అవైలబుల్గా ఉంది. టోటల్గా ఇందులో మనము ఒక్కొక్క ప్లాట్ సైజ్ చూసుకుంటే ప్లాట్ డైమెన్షన్ 36 50 సైజులో 200 గజాల బిట్టు ఉంటుంది ఒక్కొక్కటి. అలాంటివి 8 ప్లాట్లు ఉన్నాయి. 36 50 సైజులో 200 గజాల ప్లాట్లు 8 ప్లాట్లు ఉన్నాయి. టోటల్గా 1600 గజాలు. ఈ 1600 గజాలకి చుట్టూ గ్రానైట్ స్టోన్స్ తోటి కాంపౌండ్ వాల్ పెట్టి east side main gate entrance, west సైడ్లో కూడా మెయిన్ గేట్ ఎంట్రన్స్ అయితే అవైలబుల్గా ఉంది. అలాగే ఈ ప్లాట్కి సంబంధించిన ప్లాట్లు డైమెన్షన్ కాపీ కూడా మీకు షో చేస్తున్నాను, మీరు చెక్ చేసుకోవచ్చు ఏ విధంగా ఉంది ప్రాపర్టీలు, ఎన్ని ప్లాట్లు అనేది కూడా. టోటల్గా 8 ప్లాట్లు. ఈ ప్లాట్ల నెంబర్ కూడా చూసుకుంటే 150, 151, 152, 153, అలాగే 158, 159, 160 అండ్ 161 ప్లాట్ల నెంబర్లు. టోటల్గా 8 ప్లాట్లు. సర్వే నెంబర్ 154 అండ్ 155 సర్వే నెంబర్ వస్తుంది. మనకు ఈస్ట్ సైడ్ రోడ్ ఫేసింగ్ చూసుకుంటే వెస్ట్ సైడ్ వచ్చేసి 100 ఫీట్ వస్తుంది రోడ్ ఫేసింగు. ఈస్ట్ సైడ్లో కూడా 100 ఫీట్ వస్తుంది, 100 వస్తుంది రోడ్ ఫేసింగు. నార్త్ సైడ్ వచ్చేసి 144, సౌత్ సైడ్లో కూడా 144 రోడ్ ఫేసింగ్ వస్తుంది. కంప్లీట్గా ఈ ప్రాపర్టీకి నాలుగు వైపులా అయితే రోడ్ ఉంది. మనకు ఇది బొంగుళూరు ORR exit 12 నుంచి 11 కిలోమీటర్ల డిస్టెన్స్ వస్తుంది. అలాగే పెద్దంబర్పేట్ ORR exit 11 నుంచి 3 కిలోమీటర్ల డిస్టెన్స్ వస్తుంది. పక్కల మనకు దీని పక్కనే Ambuja Maitri 55 acres villa project కూడా నడుస్తుంది. అలాగే నిధి కన్వెన్షన్ హాల్ బ్యాక్ సైడ్లో వస్తుంది ఈ ప్రాపర్టీ. మీకు లొకాలిటీ మొత్తం చూసుకోవచ్చు, చుట్టుముట్టు క్రిస్టల్ క్లియర్ ప్రాపర్టీ. సరౌండింగ్స్ మొత్తం రిసార్ట్స్, ఫామ్ హౌసెస్ మాత్రమే ఉన్నాయి. ఇన్వెస్ట్మెంట్ చేసుకోవడానికి చాలా సూటబుల్ అవుతుంది. పర్ స్క్వేర్ యార్డ్ ప్రైస్ వచ్చేసి 25,000 చెప్తున్నారు. స్లైస్లీ నెగోషియబుల్ ఉంటుంది. ఎవరైనా ఇంట్రెస్టెడ్ సీరియస్ జెన్యూన్ బయర్స్ ఉంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. టైంపాస్ కాల్స్ చేసే వాళ్ళు ఇగ్నోర్ చేయండి. అలాగే వీడియో కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ కూడా యాక్టివేట్ చేసుకోండి. మీ ప్రాపర్టీస్ని తొందరగా అమ్మాలనుకుంటే మనకు కాంటాక్ట్ అవ్వండి. Thank you, thank you for watching this video friends.